B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు పంచాయతీ పెళ్లకూరు కాలనీ పరిసరాల్లోని 4, 5, 6 వార్డులలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పర్యటించి ప్రజా సమస్యలు తెలుసుకున్నారు. ఎన్నికల ప్రచారాన్ని తలపించేలా రెవెన్యూ, పంచాయతీ మరియు సచివాలయ సిబ్బందితో కలిసి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిగా ఇల్లిల్లు తిరిగారు. ఈ సందర్భంగా మహిళలు ఆమెకు మంగళహారతులతో అపూర్వ స్వాగతం పలికారు. పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇల్లు, ఇళ్ల స్థలాలు తదితర సమస్యలపై స్థానికుల నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. రానున్న మలివిడత 15వ ఆర్థిక సంఘ నిధులతో పెళ్లకూరు కాలనీలో రోడ్లు, డ్రైన్లు లాంటి మౌలిక సదుపాయాలు కల్పిస్తామన్నారు. స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ప్రజలతో మమేకమై సమస్యల పరిష్కారంలో చొరవ చూపాలని కోరారు. సర్పంచ్ మరియు పంచాయతీ అధికారులు మెరుగైన పారిశుద్ధ్య నిర్వహణ దిశగా చర్యలు చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ నిర్మలానంద బాబా, ఎంపీడీఓ శ్రీహరి రెడ్డి, కోవూరు సర్పంచి Ekasiri Vijayamma, MPP Tummala Parvathi, Penna delta chairman Jetti Rajagopal Reddy, TDP మండల అధ్యక్షులు ఎంత మల్లారెడ్డి, స్థానిక నాయకులు గాదిరాజు అశోక్, పిచ్చుక మధుసూదన్, బెల్లంకొండ విజయ్, చప్పుడి సాయి, బెల్లంకొండ గోవిందు, తెవి రవికుమార్, కాసారం చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
లాస్ట్ టైము లాస్ట్ మంత్ 16th జరిగిన ఈ గ్రీవెన్స్లో 8, 9 వార్డులందు మనము గ్రీవెన్స్ నిర్వహించాము. దాంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. సిల్ట్ క్లియరెన్స్ అయితేనేమి, వాళ్ళ స్థానికుల అభ్యర్థన మేరకు సిల్ట్ క్లియరెన్స్, ఆక్రమణల తొలగింపు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. కోనేటికాయల ప్రాంతంలో గత కొన్నేళ్లుగా పూడికలు తీయని డ్రైనేజ్ కాలువలు కూడా పూర్తిగా సిల్ట్ క్లియరెన్స్ చేసి మరుగునీటి ప్రవాహానికి ఆటంకం లేకుండా చేశాము. అదేవిధంగా స్థానిక గుంటకాయల ప్రాంతంలో 11 లక్షలతో వాళ్ళు సీసీ రోడ్లు అడగడం జరిగినప్పుడు సీసీ రోడ్డు 4,60,000తో సైడ్ డ్రైన్లు, 1,30,000తో తాగునీటి బోర్లు మరియు 1,44,000తో ఇంటింటికి కొళాయి పైప్ లైన్ పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా తాలూకా ఆఫీస్ రోడ్లో 40 లక్షల వ్యయంతో నిర్మిస్తున్న అన్నా క్యాంటీన్ నిర్మాణం పనులు కూడా చేపట్టడం జాప్యంగా ఉండడం, దాన్ని తొందరగా చేయమని చెప్పి కాంట్రాక్టర్ని తొలగించి కొత్త కాంట్రాక్టర్ని కూడా నియమించడం జరిగింది. మరికొన్ని నెలల్లో కోవూరులో అన్నా క్యాంటీన్ సేవలు ప్రారంభమవబోతున్నాయి. స్థానికుల అభ్యర్థన మేరకు పోయినసారి నేను గ్రీవెన్స్కి వచ్చినప్పుడు ఈ వార్డులలో 8, 9 వార్డులలో ఏమైతే మాట ఇచ్చామో అవన్నీ కూడా చేస్తున్నాము, ప్రజలకి అందుబాటులోకి తీసుకొస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ 4, 5, 6 వార్డుల్లో పెళ్లకూరు కాలనీలో ఏవైతే మాటలు ఇచ్చామో రాబోయే రోజుల్లో అవి జరగడానికి రేపటి నుంచే కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి మరోసారి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.